హాయ్ అండి, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్ అండి. 15 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. అంతకన్నా నేను సివియర్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఓవర్ మెడిసిన్ వల్ల నాకు స్కిన్ మీద ర్యాషెస్లా వచ్చేసి కాలు వాచిపోయి తిరగలేని చోటు అంటూ లేదు. ఆయుర్వేదిక్ అని, హోమియోపతి అని చాలా మెడిసిన్ యూజ్ చేశాను. యూజ్ చేయడం వల్ల నాకు ర్యాషెస్లా రావడం 5 ఇయర్స్ పడ్డానండి, ఒక్కరోజు కాదు. సో ఎప్పుడైతే నేను నా లైఫ్లో న్యూట్రిషన్ షేక్ అనేది నేను తీసుకోవడం జరిగిందో, సో నాకు ఆ స్కిన్ ర్యాషెస్ తగ్గాయి, వెయిట్ లాస్ కూడా అయ్యాను. మంచిగా 21 ఛాలెంజెస్ తీసుకున్నాను, హెల్త్ ఛాలెంజెస్ అనేవి. సో ఈరోజు నేను బ్రతికి ఉండటానికి కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ గాడ్, తర్వాత హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ అని చెప్తాను. 29 ప్రోడక్ట్స్ నా లైఫ్లో నేను వాడుతూ ఉన్నాను. ఈరోజు మరి చాలామంది నిన్న కాల్స్ చేశారండి, మేడం స్కిన్ గురించి కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని. సో నేను ఈరోజు అది చెప్దామని చూస్తున్నాను. ఓకే, యాక్చువల్గా ఏంటంటే మనకి స్కిన్కి, ఫేస్కి క్రీమ్స్ ఎంత ముఖ్యమో అలాగే బాడీ లోపలికి కూడా కొలజన్ అనేది చాలా చాలా ముఖ్యం. మన బాడీలోని ఎన్నో అంటే మన ఫేస్లో ఎన్నో పొరలు ఉంటాయండి. ఒక్కొక్క పొరకి కొలజన్ శాతం చాలా మంచిగా సపోర్ట్ చెయ్యాలి, చేస్తుంది కూడా. అలాగే ఫిష్ ఆయిల్ చూడండి, కొలజన్ అనేది ఎక్కువగా మనకి ఎందులో దొరుకుతుంది? సల్మన్ చేపలో దొరుకుతుంది. అలాగే చాలా కొన్ని కొన్ని తినే ఆహారాల్లో కూడా కొలజన్ అనేది ప్యూర్గా దొరకదు, కొంచెమే మాత్రమే దొరుకుతుంది. సో మన స్కిన్కి కొలజన్ శాతం అనేది మంచిగా సపోర్ట్ చేస్తుంది. అది దొరకకపోయింది అనుకోండి, ఎముకలు బలహీనం అయిపోతాయి, కండరాలు బలహీనం అయిపోతాయి, స్కిన్లో ఉన్న ప్రతి ఒక్క నరాల కణాలు కూడా బలహీనం అనేది అయిపోతుంది అన్నమాట. అంటే యాంటీ ఏజింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది, ముఖం మీద మచ్చలు వచ్చేస్తాయి, అది చెప్పుకోలేని బాధ. ఓకే, చాలామందికి మెడ దగ్గర నలుపుగా, అలాగే కొన్ని కొన్ని ప్రైవేట్ ప్లేసెస్ దగ్గర కూడా బ్లాక్నెస్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే కొలజన్ శాతం తక్కువైన వాళ్ళకి ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే హెయిర్ లాస్ కూడా అయిపోతుంటుంది. మనకి కావాల్సింది కొలజన్ శాతం అనేది అందకపోవడం వల్ల అలా జరుగుతుంది. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏమంటానంటే లోపలికి మన న్యూట్రిషన్ తీసుకుంటేనే ఇన్నర్ కూడా చాలా చక్కగా ఉంటుంది. దానికి నేను స్కిన్ బూస్ట్ అప్లై చేసుకో అంటే స్కిన్ బూస్ట్ ఎప్పుడు ఎవ్రీడే 7 o'clockకి తీసుకోండి. తీసుకోవడం ద్వారా ఏంటంటే బాడీ అంతా క్లెన్సింగ్ అవుతుంది. ఉదయానికి మన ఫేస్ అనేది చక్కగా ఫ్రెష్గా రావడం అనేది జరుగుతుంది. ఇందులో మనకి విటమిన్స్ అండ్ మినరల్స్ అనేవి కూడా ఉంటాయి. Vitamin C, B2, B6, B3 and biotin అని కూడా ఉంటుందన్నమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తానండి. ఇది స్కిన్ చూడండి, ఇందులో ఒక మనకి ఇందులోని 30 ఉంటాయి. ఒక ప్యాకెట్ తీసుకున్నాను నేను, గాజు గ్లాస్ తీసుకున్నా. సింపుల్ అండి, మనం ఏం చెయ్యక్కర్లేదు. ఓకే, చక్కగా పౌడర్ కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, నేను రోజు 7 o'clockకి తీసుకుంటాను ఎవ్రీడే. ఎందుకంటే నేను ఈరోజు మీకు వీడియో చేయడానికని ఈరోజు చూపిస్తున్నాను మీకు. వేసాను కదా పౌడరు, చూడండి. ఐస్ వాటర్ అయితే తీసుకుంటే కొంచెం బాగుంటుంది. నేనైతే ఐస్ వాటర్ యూజ్ చేస్తాను మ్యాక్సిమం, ఒక స్కిన్ బూస్టర్కేనండి. అలాగే షేక్ యూజ్ చేస్తాను. ప్రతిసారి మనం ఐస్ వాటర్ అనేది తాగకూడదు. ఇలా కొంచెం చిల్లీగా ఉంటుంది, మనం చక్కగా కలుపుకోవాలి. ఇంకా మనం ఈ ఫ్రూట్స్ ఆ ఫ్రూట్స్ తినవలసిన అవసరం లేదు. కొలాజన్ శాతం అంత సమృద్ధిగా ఇందులోనే ఉంటుందండి. చక్కగా తీసుకున్నాం అనుకోండి, ఆల్మోస్ట్ సినీ ప్రపంచం అంతా ఇది వాడుతున్నారు. ఓకే, ఎందుకంటే మనం ఫేస్కి ప్రత్యేకించి అన్నీ జ్యూస్లు, ఆ జ్యూసు ఇవి అవి వాడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రూట్స్ కూడా కెమికల్తో వస్తున్నాయి. ఏ ఫ్రూట్ మంచిది అనేది తినడం కూడా సాధ్యమవుతుంది. అందుకే నేను ఏంటంటే నా న్యూట్రిషనే తీసుకుంటాను, బయట ఫ్రూట్స్ తీసుకోవడానికి కూడా కొంచెం భయపడుతూ ఉంటాను. కానీ మనం తప్పదు, తినాలి, ఉన్నాం కాబట్టి. సో వీలున్నంత వరకు నెంబర్ 1 బ్రాండ్ కలిగిన ఫుడ్నే తీసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. ఓకే, చూడండి అయిపోయింది. నేను కూడా చక్కగా తాగేస్తున్నాను, మరి మిమ్మల్ని ఊరిస్తూ ఉన్నాను. సూపర్గా ఉంటుందండి. ఓకే, మనకు టైం లేదు కదా. ఫస్ట్ ఇది మాయిశ్చరైజ్డ్. ఇది ఏంటంటే ఫేస్ వాష్ ముందు ఎలా మనం చేసుకుంటామో అది జస్ట్ ఒక డ్రాప్ వేసుకొని చక్కగా ఫేస్ వాష్ అనేది చేసుకోవాలి. ఓకే, ఇది ఇన్నర్ ఫేస్కి అప్లై చేసుకునేది. అలాగే నేనైతే దీన్ని ఏమంటారు, ఫేషియల్ టోనర్ అంటారు. మనకి ఫేస్ మీద చిన్న చిన్న కన్నాల్లా ఉంటాయి కదండి, హోల్స్ లాగా, అవన్నీ ఇది కవర్ చేస్తుందన్నమాట. టోనర్ చక్కగా ఫ్రెష్ చేసుకోలేలాగా చేసుకున్న తర్వాత చక్కగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మనం ఇది అప్లై చేసుకోవాలి మాయిశ్చరైజర్. ఇదేంటండి క్లెన్జర్, ఇది మాయిశ్చరైజర్. అంటే ఇది ఎప్పుడైతే ఈ ఫేస్కి కన్నాల్లో ఉంటాయి కదా చిన్న చిన్న డాట్స్ లాగా, అవి ఎప్పుడైతే ఈ కవర్ చేస్తుందో ఈ మాయిశ్చరైజర్ క్రీమ్ అనేది ఓపెన్ అంటే కన్నాల్లో ఉన్నవన్నీ క్లోజ్ చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇది మాయిశ్చరైజర్ క్రీమ్. ఓకే, అర్థమైందా? తర్వాత ఇది అప్లై చేసుకోవాలి. తర్వాత నైట్ పడుకునేటప్పుడు నేను సిరం రాసుకుంటానండి. ఓకే, ఇది కూడా, ఇది ఏంటంటే ఇవన్నీ కెమికల్ లేనివి. ఓకే, అంతా మంచి మూలికలతో తయారు చేసిన ప్రోడక్ట్. దీనిలో మనకి ఎటువంటి కెమికల్ లేని ప్రోడక్ట్ అన్నమాట. ఓకే, మీరు ఆల్మోస్ట్ మీరు herbalife.comలో కొట్టచ్చు, మీరు అన్నీ అందులోని చక్కగా మనకి ఉంటాయి. ఇదండి. ఓకే, అర్థమైంది కదా. మనకి లోపలికి స్కిన్ బూస్టర్ వెళ్ళాలి. ఎందుకంటే లోపల కొలజన్ శాతం లేకుండా, లోపల క్లీనింగ్ లేకుండా బయట ఎన్ని పూతలు పూసినా సరే మన ఫేస్ అనేది డల్గానే ఉంటుంది.
ఓకే, లోపలికి వెళ్ళిన తర్వాత మన ఫేస్కి అన్నీ అప్లై చేసుకోండి, మంచిగా సపోర్ట్ అవుతుంది. ఎందుకంటే ప్రాపర్ న్యూట్రిషన్ చెప్పాలి, ఏది ఇది ఒకటి అప్లై చేసేసుకోండి అని నేను చెప్పను. దీంతోపాటు మదర్ ఫుడ్ న్యూట్రిషన్ తీసుకోవాలి, సప్లిమెంటరీ కూడా చక్కగా వేసుకోవాలి. సెల్ యాక్టివేటర్ అనేది ఉంటుందండి స్కిన్కి. ఇదేంటంటే విటమిన్స్ నేను రోజు వేసుకుంటాను కదా, చూపిస్తాను కదా మీకు. ఇదిగోటి సెల్స్ అన్ని యాక్టివేషన్ చేస్తుంది, అంటే యాంటీ ఏజింగ్ రాకుండా కాపాడుతుంది, ముడతలుగా ముడతలుగా ఉండకుండా మన శరీరాన్ని రక్షిస్తుంది అన్నమాట. ఓకే, అలాగే మల్టీవిటమిన్, 7 రకాల ఫ్రూట్స్, ఇప్పుడు ఫ్రూట్స్ తినాలన్నాను కదా, 7 రకాల ఫ్రూట్స్, 7 రకాల వెజిటేబుల్స్ అని చెప్తున్నాను కదా. ఈ మల్టీవిటమిన్ కూడా స్కిన్కి మంచి సపోర్ట్ చేస్తుంది. అలాగే ఫిష్ కొలాసన్ అంటే ఒమేగా 3, అది కూడా మనకి ఫేస్కి మంచిగా సపోర్ట్ చేస్తుంది. అది కూడా నేను చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? ఇలా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవటానికి ఇలా ప్లాన్ చేసుకోండి. ఇలా ప్లాన్ చేసుకుంటే మీ స్కిన్ మీ చేతుల్లో ఉన్నట్టే, ఇంకా మనం ఏ దానికి చేయవలసిన అవసరం ఏమి ఉండదు. అప్పుడప్పుడు ఫేషియల్ కూడా చేయించుకోండి, ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే ఫేస్కి మసాజ్ అవసరం కాబట్టి. అవి చేయించుకొని వాడుకున్నారనుకోండి, సూపర్గా మీ ఫేస్ మీ చేతుల్లో ఉన్నట్టే, యాంటీ ఏజింగ్ రాదు. మీరు 60లో ఉన్న 35 అని అడుగుతారు అందరూ. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? మరి నా డ్రింక్ వెయిట్ చేస్తుంది. మరి బ్యూటిఫుల్ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. చాలా కాల్స్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారు, చాలామంది ఆర్డర్స్ పెట్టుకొని చక్కగా యూజ్ చేస్తున్నారు, జూమ్ క్లాస్కి వస్తున్నారు. మరి జూమ్ క్లాస్కి రండి ఫ్రెండ్స్, మీకోసమే వర్కౌట్స్ వస్తున్నాయి. 6 to 7, 8 to 9 morning classes వస్తున్నాయి, రండి. వింటే కదా మీకు అన్నీ తెలుస్తాయి, వినకపోతే ఎలా తెలుస్తుంది చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Suguna Shailu. Thank you, bye, see you. అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, లైక్ అయితే లైక్, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలన్నీ తెలియజేయండి. Thank you friends, bye.